Welcome to Honey Fashionable. ఈరోజు మళ్ళీ కొత్త డిజైన్తో వచ్చానండి. నిన్న ఒక మోడల్ చూపించాను కదా, ఈరోజు రోజ్ ఫ్లవర్ అనమాట. అంటే మరీ చిన్న చిన్నగా రోజ్ పెటల్స్తో వస్తుంది. నేను దానికోసం మూన్ కుందన్స్ యూస్ చేస్తున్నాను, మీకు చూపిస్తాను. చూసారు కదా, pink colour and green colour అండి. క్లియర్గా కనిపిస్తుంది కదా, పింక్ అండ్ గ్రీన్ కలర్. ఈ రెండు కాంబినేషన్స్లో నేను వేస్తున్నాను, మీకు క్లియర్గా చూపిస్తాను. చూసారు కదా, గమ్ ఇట్లా వేసుకొని కుందన్ని ఫస్ట్ ఇట్లా నిలబెట్టాలండి. మూన్ కుందన్ ఇది మీకు చూపించాను కదా, చూసారు కదా, ఇట్లా నిలబెట్టాలి. దాని పక్కనే అనమాట వేరే కుందని ఇట్లా నిలబెట్టాలి. చూస్తున్నారు కదా, ఇలా అంటే అది ఇలా పడిపోతుంది, జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇట్లా నిలబెట్టాలి. ఇంకో కుందని తీసుకొని దాన్ని వెంటనే పక్కన ఇట్లాగా అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్లవర్ లాగా. చూసారు కదా ఎట్లా వచ్చిందో, చూసారు కదా, క్లియర్గా ఉంది కదా, ఇలా వస్తుంది. దాని చుట్టూరా మనం మళ్ళీ గమ్ అంటించుకోవాలి. క్లియర్గా చూడండి. దాని తర్వాత ఇట్లాగా ఒక్కొక్క పెటల్ ఎట్లా ఉండాలంటే ఈ పెటల్ మీదకి ఈ పెటల్ రావాలి, అట్లా ఇలా వస్తుందండి. ఇలా పెటల్ మీదకి మళ్ళీ తర్వాత ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలండి. చూసారు కదా ఇట్లా క్లియర్గా అడ్జస్ట్ చేస్తున్నాను. ఒక పెటల్ మీదకి ఇంకొక పెటల్ వచ్చేటట్టుగా ఉండాలి. చూసారు కదా, ఇట్లా వస్తుంది.
మళ్ళీ చూసారు కదా, ఇట్లా వస్తుంది. చుట్టూరా మనం పెటల్స్ టైప్లో అంటించాము. ఫ్లవర్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్లవర్ ఎట్లా వచ్చిందో. తర్వాత మనం పక్కన ఒక చిన్న, చూసారు కదా పక్కన కొంచెం గమ్ వేసాను కదా, గమ్ము పక్కన కూడా తర్వాత మళ్ళీ కొంచెం గమ్ అంటించుకొని కొంచెం ముందుకి కొంచెం వెనక్కి ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఇట్లా వస్తుంది. మీకు కనిపించింది కదా క్లియర్గా. ఫ్లవర్ అయితే ఇట్లా వస్తుందండి. కంప్లీట్గా నేను అల్లిన బ్యాంగిల్ అయితే మీకు చూపిస్తాను. చూసారు కదండి ఫ్లవర్ ఎంత క్లియర్గా ఉందో. ఈ చుట్టూరా జర్దోసి కూడా పెట్టాను. బ్యాంగిల్ అయితే ఇట్లా వస్తుంది మీకు కంప్లీట్గా అల్లిన తర్వాత. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఇట్లా వస్తుందండి. మీకు కనుక ఈ మోడల్ నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much. Thanks for watching అండి.